Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ చేపల పులుసు అండి. చేపల పులుసు కావాల్సిన మసాలా ముద్ద ఏంటో చూసేద్దాం. ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు తీసుకుని పౌడర్ చేసుకోవాలండి. కచ్చపచ్చ పౌడర్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ కూడా వేసుకుని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చ పేస్ట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత అల్లం ముక్కలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్, కరివేపాకు వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సరిపడా కారం, ఉప్పు, పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోవచ్చండి. ఈ ఉప్పు, కారం, పసుపు మసాలా ముద్దకు పట్టేలా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా పైకి వస్తుందో? అలా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు జ్యూస్ వేసుకోవాలి. పులుపు ఎక్కువగా తినేవారు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చండి. కొంతమంది పులుపు బాగా ఇష్టపడతారు. మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ అది బాయిల్ అయ్యేంత మరిగే వరకు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని మరిగించుకోవాలి. చూసారా, ఈ రకంగా మరగాలి. మరిగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. మెల్లగా ఒక్కొక్కటిగా వేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
చేప తలకాయ అండి. మా ఇంట్లో పిల్లలకి చేప తలకాయ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. యాక్చువల్లీ కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుందండి, కానీ మా ఇంట్లో ఆ టైంకి లేదు, అందుకని నేను వేయలేదు. చూసారా ఎంత మంచిగా కుక్ అయిందో. ఇప్పుడు వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చేపల పులుసు రెడీ. కాలిపోతుందండి. Thank you for watching. నేను భోంచేసేస్తా.